నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ వ్యాధి, మధుమేహము, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వెంట్రుకలు రాలిపోతాయా? వెంట్రుకలు రాలిపోతే ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి? వెంట్రుకలు రాలటానికి వివిధ కారణాలు ఉన్నాయి. ఒకటి పౌష్టికాహార లోపం. మనం తీసుకునే ఆహారంలో విటమిన్లు లోపించినప్పుడు vitamin B twelve, folic acid, vitamin D, వీటితో పాటు ఖనిజ లవణాల లోపించినప్పుడు copper, selenium, iron, zinc, molybdenum. వీటితో పాటు కొంతమంది మాంసకృత్తులు సమపాళలో తీసుకోరు, పిండి పదార్థమే ఎక్కువ తింటుంటారు. మాంసకృత్తులు శాకాహారులకు పప్పులో ఉంటుంది, మాంసాహారులకు కోడిగుడ్లు, బ్రాయిలర్ చికెను, చేపలు, మటన్లో ఉంటుంది. పాలల్లో కూడా పాలు, పెరుగు, మజ్జిగలో కూడా మాంసకృత్తులు సమృద్ధిగా ఉంటాయి. ఈ పౌష్టికాహార లోపం వల్ల వెంట్రుకలు రాలిపోయే అవకాశం ఉంది. దీంతోపాటు హార్మోన్ల అసమతుల్యత, మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు దాన్ని నిర్ధారణ చేయాలంటే రక్త నమూనాలో T three, T four, T S H అనే పరీక్ష చేస్తే టీఎస్హెచ్ పెరుగుతుంది, టీ త్రీ, టీ ఫోర్ తగ్గుతుంది. అటువంటి థైరాయిడ్ లోపం ఉన్న వాళ్ళకి జుట్టు రాలుతూ ఉంటుంది. అది తెలవకుండా మీరు మార్కెట్లో దొరికే ఎన్ని రకాల షాంపూలు, లోషన్లు, ఎంతమంది డాక్టర్ల చుట్టూ తిరిగినా ప్రయోజనం ఉండదు. కనుక థైరాయిడ్ పరీక్ష చేయించుకుని థైరాయిడ్ లోపం ఉంటే థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం ప్రారంభించగానే వెంట్రుకలు రాలటం ఆగిపోతాయి. హార్మోన్ల అసమతుల్యత మరో కారణము. ఈ టీనేజ్ గర్ల్స్కి, యుక్త వయసులో ఉండే ఆడపిల్లలకి అండకోశములో నీటి బుడగలు, దీన్ని పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ పీసీఓఎస్ అంటారు. వాళ్ళలో కొంతమందికి మీసాలు, గడ్డాలు వస్తాయి ఆ యుక్త వయసులో ఉండే ఆడపిల్లలకి. అటువంటి స్త్రీ హార్మోన్ల అసమతుల్యత ఉన్న వాళ్ళకు కూడా వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. ఇవి కాకుండా మందులు వాడినప్పుడు, క్యాన్సర్కి మందులు వాడినప్పుడు వెంట్రుకలు రాలిపోతాయి. అందుచేత ఆ క్యాన్సర్కి మందులు వాడినప్పుడు రాలిపోతాయి, మళ్ళీ తర్వాత అవి వాటంతటికి అవే వస్తాయి. వాతావరణ కాలుష్య ప్రభావం కూడా ఉంటుంది. మనము పట్టణాల్లో, నగరాల్లో దుమ్ము, ధూళి, బైకులు, కార్లు, బస్సుల్ని పొగ గొట్టాల నుంచి వచ్చే ఆ పొగ, కార్బన్ మోనాక్సైడ్, వాతావరణ కాలుష్యము, పరిశ్రమల నుంచి వెదజల్లే కాలుష్యపరమైన వాయువులు, రసాయనాలు, వాటి ప్రభావం వల్ల వెంట్రుకలు రాలిపోతాయి. మనం బైక్ మీద వెళ్ళేప్పుడు హెల్మెట్ పెట్టుకుంటారు.
హెల్మెట్ పెట్టుకున్నప్పుడు లోపల ఆ హెల్మెట్ ప్రభావం వల్ల తల జిడ్డు జిడ్డుగా అవుతుంది. కనీసము వారానికి రెండు సార్లు తల అంటుకోవాలి. తల అంటుకోకపోతే జిడ్డు జిడ్డు జిగురుండి రాలిపోతుంది. కొంతమందికి చుండ్రు ఉంటుంది. చుండ్రు వల్ల కూడా ఎంట్రుకలు రాలిపోతాయి. రోజు వారానికి రెండు సార్లు షాంపూ కంటే కూడా కుంకుడుకాయ, షీకాకాయ వాడచ్చు. కుంకుడుకాయ రసంతో పాటు మందారాకులు కూడా వేసుకోవచ్చు. డాండ్రఫ్ చుండ్రున్న వాళ్ళు ఆ డాండ్రఫ్ సంబంధించి యాంటీ డాండ్రఫ్ షాంపూలు ఉంటాయి, అవి ఉపయోగించవలసిన అవసరం ఉంటుంది. ఇక షుగర్ ఉన్న వాళ్ళకి ఎంట్రుకలు ఎక్కువ రాలిపోతాయి. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి తలలో ఫంగస్ చేరుతుంది. ఈ తలలో ఫంగస్ చేరినప్పుడు దురద వస్తుంది. దురద ఉందని తలలో గోకితే గోకటం వల్ల పుండ్లు ఏర్పడతాయి. ఆ గోకినప్పుడు పుండ్లు ఏర్పడి ఎంట్రుకలు రాలిపోతుంటాయి. సాధారణంగా ఆరోగ్యవంతులకు కూడా రోజుకు ఒక యాభై నుంచి వంద వెంట్రుకలు రాలటం సహజ సిద్ధమే. వంద ఎంట్రుకలు రాలిని అని ఏమీ ఆందోళన చెందవలసిన అవసరం లేదు, అది సహజ సిద్ధమే. ఇంకా కొంతమందికి పేను కొరుకుడని ఉంటుంది. పేను కొరుకుడు అనేది ఉంటుంది అంటే ఒక రెండు మూడు నాలుగు సెంటీమీటర్ల పరిధిలో రౌండ్గా మొత్తం ఎంట్రుకలన్నీ పోతాయి. అది పేను కొరుకుడు అంటే పేలు కొరికినటం వల్ల పోవు. పేను పేలు కొరికితే అట్లా వెంట్రుకలు రాలవు. పేల వల్ల రక్తం తాగుతాయి, దురద ఉంటుంది. ఈ పేను కొరుకుడు అనేది దీన్ని వైద్య పరిభాషలో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు. అంటే మన శరీర కణజాలానికి వ్యతిరేకంగా యాంటీబాడీలు ఉత్పత్తి అయ్యి దానివల్ల ఆ పేను కొరుకుడు అనేది వస్తుంది. షుగర్ ఉన్నవాళ్ళు, షుగర్ లేని వాళ్ళు ఎవరైనా వెంట్రుకలు రాలుతున్నా, పలచబడినా, లేదు తెల్లగా మెరిసిపోతున్నా చర్మ వ్యాధుల నిపుణుల దగ్గరికి వెళ్ళాలి. మీరేదో బ్యూటీ క్లినిక్లకి వెళ్తే బ్యూటీ క్లినిక్లో ఉండే వాళ్ళకి వైద్యం తెలవదు. మామూలు జనరల్ డాక్టర్లకు కొంత అవగాహన ఉంటుంది, కానీ చర్మ వ్యాధులు, డెర్మటాలజీ డాక్టర్లకు ఉన్నంత పరిజ్ఞానము, అనుభవము మిగతా వాళ్ళకు ఉండదు. ఎవరైతే మానసిక ఒత్తిడికి గురవుతారో వాళ్ళకు కూడా ఎంట్రుకలు రాలిపోతాయి. విషజ్వరాలు, టైఫాయిడు, డెంగ్యూ, కోవిడ్ లాంటి ఇటువంటి విషజ్వరాలు వ్యాధుల బారిన పడినప్పుడు కూడా వెంట్రుకలు రాలుతాయి, తదుపరి వస్తాయి.
ఈ మానసిక ఒత్తిడి ఉన్నవాళ్ళు యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేయటం. నిద్ర సరిగా పట్టని వాళ్ళు కూడా వెంట్రుకలు రాలిపోతాయి. రాత్రిపూట ఎనిమిది గంటలు గాఢ నిద్ర, రాత్రి పది గంటలు పడుకుని ఉదయం ఆరు గంటల వరకు నిద్రపోతే వెంట్రుకలు చక్కగా ఉంటాయి. మనకి పౌష్టికాహారం వెంట్రుకలకు ఆరోగ్యానికి ఉపయోగపడే కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి. ఖర్జూరాలు, ఎండు ఖర్జూరం కానీ ఖర్జూర పండు కానీ, బాదం పప్పు నానబెట్టి రోజుకు నాలుగు నుంచి ఆరు బాదం పప్పులు పైనుండే తొక్కు తీసి తినటం. అంజీరా, దానిమ్మ గింజలు, ములగ ఆకుని కూర వండుకోవటం, పప్పు ములగ ఆకు కూర వండుకోవచ్చు. మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు, అలసందలు, వేరుశనగ పప్పులు, పల్లీలు. సోయాబీను, సోయాబీన్లో నలభై మూడు శాతం మాంసకృతులు ఉన్నాయి. సోయాబీను నానబెట్టి సోయాబీన్ పాలు వేడి చేసుకుని తాగొచ్చు. అలాగే పచ్చి బఠానీలు, గ్రీన్ పీస్, వాటిని నానబెట్టి తాలింపు వేసుకుని అల్పాహారం కింద తినచ్చు. పచ్చి బఠానీల్ని కూరల్లో వేసుకోవచ్చు. పచ్చి బఠానీలు ఉప్మా, పచ్చి బఠానీల్ని బిర్యానీల్లో కూడా వేసుకుని ఆ పచ్చి బఠానీల్లో ఉండే మాంసకృతుల ప్రభావం వల్ల వెంట్రుకలు ఆరోగ్యకరంగా ఉంటాయి. చేపలు, చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. వాల్నట్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. కోడిగుడ్లు, బ్రాయిలర్ చికెన్లో కూడా వెంట్రుకలు సమృద్ధిగా రాలకుండా నివారించడానికి, వెంట్రుకలు కుదుళ్ళు బలంగా ఉండటానికి దోహదపడుతుంది. ఈ వెంట్రుకలు రాలుతున్న వాళ్ళకి ఒక రకమైన ప్రత్యేక పరీక్ష చర్మ వ్యాధుల డాక్టర్లు చేస్తారు. దాన్ని ట్రైకో స్కాన్ అంటారు. ఈ ట్రైకో స్కాన్ చేసిన తర్వాత అధునాతన వైద్య విధానాలు, ఎవరికైతే అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత వెంట్రుకలు రాలిపోయి బట్టనెత్తి వచ్చిందో వాళ్ళకి చర్మ వ్యాధుల నిపుణులు పిఆర్పి చికిత్స అంటారు. మన రక్తము నుంచే ప్లాస్మాని తీసుకుంటారు, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటారు. ఈ పిఆర్పి ప్లాస్మాని ఈ తల మీద ఉండే చర్మంలోకి ఎక్కించడం ద్వారా ఈ వెంట్రుకలు ఎదుగుదలను పెంచే అవకాశం ఉంది. అదే కాకుండా ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా లేదంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్, మన మెడ పై భాగాన ఉండే వెనుక పక్క ఉండే వెంట్రుక కుదుళ్లను మనం ఏ విధంగా అయితే ఆకుమడి వరి పొలానికి ఆకుమడిలో నాట్లు వేస్తామో అదేవిధంగా వరి నాట్లు వేసిన విధంగా మెడపై భాగాన ఉండే చర్మం మీద ఉండే వెంట్రుకలను వాటిని తెచ్చి ముందు భాగాన తల పై భాగాన నాట్లు వేయటం ద్వారా మళ్ళీ మనకు సాధారణంగా ఒత్తుగా వరి నాటేసిన తర్వాత రెండు నెలల్లో ఎలా అయితే మొత్తము పచ్చగా అయిపోతుందో నల్లగా ఒత్తుగా ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మన వెంట్రుకలని మన తల మీద నాటటము, దాన్ని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. మనం షాంపూతో స్నానం చేసిన తర్వాత మార్కెట్లో కండిషనర్లు అని దొరుకుతాయి, హెయిర్ కండిషనర్లు అంటారు. వెంట్రుకలకు కండిషనర్లు రాయటం ద్వారా వెంట్రుకలు ఆరోగ్యకరంగా ఉంటాయి. మనము నూనెల్లో కొబ్బరి నూనె శ్రేష్టమైన కొబ్బరి నూనె. వెంట్రుకలకి నూనె కొద్దిగా ఒకటి రెండు చుక్కలు నూనె రాస్తే వెంట్రుకలు ఆరోగ్యకరంగా అందంగా ఉంటాయి. ఈ విధంగా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి వెంట్రుకలు రాలే గుణం ఉంటుంది, వెంట్రుకలు పలచబడే గుణం ఉంటుంది. దీనంతటికీ కారణము షుగరు నియంత్రణ సరిగా లేనప్పుడు తలపైన ఫంగస్ చేరి అక్కడ పుండ్లు ఏర్పడి ఇలా జరుగుతుంది. కనుక షుగర్ నియంత్రణకి ప్రాధాన్యత ఇచ్చి స్వీట్లు మానేసి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేస్తే షుగర్ నియంత్రణ జరుగుతుంది. మానసిక ఒత్తిడి కూడా ఆటోమేటిక్గా తగ్గి వెంట్రుకలు రాలటం అనేది నివారించబడుతుంది.